హాయ్ ఫ్రెండ్స్, మీ ముందుకు రావడానికి గల కారణం గజిబిజి లైఫ్లో బిజీ బిజీగా ఉన్న మనం కొన్ని మంచి విషయాలు మర్చిపోతున్నాం. అలాంటి విషయాలు గుర్తు చేయడం కోసం అని చెప్పేసి ఈ వీడియో చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ వీడియో ఎండ్ వరకు చూడగలరని చెప్పేసి కోరుతున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయాలని చెప్పేసి కోరుతున్నాము. మిత్రమా, అక్షర రూపం దాల్చిన ఒక్క సిరాసుక్క లక్ష మెదళ్లకు కదలిక. శిలలాంటి బ్రతుకుల్ని శిల్పంగా మార్చేది విద్య. సృష్టిలో ఇతరులకి ఎంత పంచినా మరింతగా పెరిగేది విద్య ఒక్కటే మిత్రమా. మనిషిని చెడు ఆకర్షించినంతగా మంచి ఆకర్షించలేదు. ఎందుకంటే చెడు సుఖాలతో మొదలై కష్టాలు పాలు చేస్తుంది. మంచి కష్టాలతో మొదలై సుఖంగా బ్రతుకునిస్తుంది. మన జీవితంలో కష్ట సుఖాలు రెండూ ఉంటాయి. కష్టాలను తట్టుకొని నిలబడితేనే మనం సుఖాలను అనుభవించగలం. ఈ లోకంలో ఓటమి తరువాత గెలిచిన వ్యక్తులు ఎంతోమంది ఉన్నారు. కానీ ఓడిపోకుండా గెలిచిన వ్యక్తులు మాత్రం లేరు. మిత్రమా, విలువైన కాలాన్ని, శక్తివంతమైన నోటి మాటలను తెలివిగా ఉపయోగించాలి. లేకుంటే వృధా చేసిన కాలం, నోరు జారిన మాట ఎప్పటికీ ప్రమాదమే. మన జీవితంలోని ప్రతిక్షణం ముఖ్యమైనదే. దాని విలువ తెలుసుకోకుండా అనవసరంగా వృధా చేయకు. ఇష్టంతో చేసే పని శక్తిని పెంచుతుంది, కష్టంతో చేసే పని శక్తిని తగ్గిస్తుంది. కాబట్టి చేసే పని ఏదైనా ఇష్టంతో చేయడానికి ప్రయత్నించు. మిత్రమా, మన ముందు ఎన్ని అవకాశాలు ఉన్నాయన్నది ముఖ్యం కాదు, వాటిలో మనం ఎన్నింటిని ఉపయోగించుకున్నామన్నదే ముఖ్యం. ఒకరి నమ్మకంతో నీకు పని లేదు, నిన్ను నువ్వు నమ్ము చాలు. మహాసముద్రాలు కూడా దాటగల శక్తిని నీ నమ్మకమే నీకు ఇస్తుంది. మిత్రమా, అలసే వరకు ఆడితే ఆట, గెలిచే వరకు చేస్తే అది యుద్ధం, చచ్చేంత వరకు బ్రతికితే అది జీవితం, చచ్చినా కూడా బ్రతికితే అది నీ మంచితనం. ఎవరైతే నిరంతరం తమని తాము ప్రశ్నించుకుంటారో, తమతో తాము సమయం గడపాలని ఇష్టపడతారో వాళ్ళు ఇతరుల కంటే ముందుంటారు. మిత్రమా, ప్రతి టీచర్ ఒకప్పుడు విద్యార్థే, ప్రతి నిపుణుడు ఒకప్పుడు ప్రారంభికుడే. కానీ అందరూ దాటి వచ్చింది మాత్రం నేర్చుకోవడం అనే వారధిలోనే. మిత్రమా, వెనక్కి వెళ్ళి నీ గతాన్ని మార్చుకోలేకపోవచ్చు, కానీ ముందుకు వెళ్ళి నీ భవిష్యత్తును మాత్రం మార్చుకోవచ్చు. మనపై, మనం చేసే పనులపై మనకు నమ్మకం ఉండాలి. నమ్మకం ఉంటే కొండలను సైతం పిండి చేయవచ్చు. ఎప్పుడు పాత పద్ధతిలోనే వేలాడుతూ కూర్చుంటే జీవితంలో ముందుకు వెళ్ళలేము. పరిస్థితులను అర్థం చేసుకొని వాటికి అనుగుణంగా మారితేనే ఈ లోకంలో రాణించగలం మిత్రమా. యుద్ధంలో గెలవడం నీ చేతిలో లేకపోవచ్చు, కానీ యుద్ధం చేయడం మాత్రం నీ చేతిలోనే ఉంది. మిత్రమా, కష్టే ఫలి అన్నారు పెద్దలు. మనం ఎంత కష్టపడితే అంత ప్రతిఫలం ఉంటుంది. అంకిత భావంతో కష్టపడి పనిచేసే మనిషికి సాధ్యం కాని విషయాలంటూ ఉండవు. అదృష్టం కూడా శ్రమించేవారిని వర్తిస్తుంది, సోమరిపోతులను కాదు. మిత్రమా, సుత్తితో వేసే చివరి దెబ్బకి బండరాయి పగులుతుంది. దాని అర్థం వేసే మొదటి దెబ్బ పనికి రాదని కాదు. నిరంతరం మనం చేసే ప్రయత్నంలో ఆ ఫలితమే విజయం సాధించడానికి కారణం. కాబట్టి ఒంట్లో జీవం ఉన్నంత వరకు, శరీరంలో శక్తి ఉన్నంత వరకు కష్టపడుతూనే ఉండు. ఏదో ఒక రోజు విజయం నీదే మిత్రమా. Thank you.